భారతదేశం తరపున క్రికెట్ ఆడింది ఒక అమ్మాయి, అంటే టీము ఆడారు. ఆ అమ్మాయి పేరు జెమీమా రోడ్రిగ్స్. ఆస్ట్రేలియా భారతదేశంతో తలబడినప్పుడు అనేక సార్లు ఆస్ట్రేలియా జట్టు క్రికెట్ టీంలో గెలిచేవారు. ఈ అమ్మాయి జెమీమా రోడ్రిగ్స్ అనే అమ్మాయి, వాళ్ళ నాన్నగారు పాస్టర్ గారు ఇవాన్ రోడ్రిక్ అని బొంబాయిలో సేవ చేస్తూ ఉంటాడు, సేవకుడు. ఆ సేవకుని కుమార్తె ఈ అమ్మాయి. అయితే 4వ సంవత్సరం వయసులోనే బ్యాట్ పట్టుకుందంట చిన్నపిల్ల. ఇక అక్కడి నుంచి ఆ పాప సాధ్యమైనంత వరకు క్రికెట్ టీంలో మంచి పొజిషన్లోకి వచ్చిన తర్వాత ఈ అమ్మాయిని 2022లో పక్కన పెట్టేశారంట. నువ్వు పనికిరావు, టీంకు పనికిరావు, ఎందుకంటే 38 రన్లు, ఒక్కొక్కసారి 0 రన్ను, ఇలా క్రికెట్ ఆడుతూ ఉన్నప్పుడు నువ్వు పనికిరావు అని పక్కన పెట్టేశారట. ఆ సమయంలో ఈ అమ్మాయి బాగా డిప్రెషన్ గురైపోయిందంట. అప్పుడు వాళ్ళ నాన్నోళ్ళు అన్నారంట, నేను సేవ చేసేవాడిని, మనకి ఇవి తగవు, క్రికెట్ మానేసి అన్నారట. ఈ అమ్మాయి బాగా డిప్రెషన్ గురైపోయి, చిన్నప్పటి నుంచి నేను బ్యాట్ పట్టుకున్నాను, ఏదో ఒకటి సాధించాలనే ఆలోచనతో మానసికమైన ఒత్తిడికి గురైపోయినప్పుడు వాళ్ళ నాన్నగారు అన్నారట, సరే నీ యొక్క ఒత్తిడి నేనెందుకు కాదనాలా, అలాగే క్రికెట్ ఆడు అన్నారట. ఈ అమ్మాయి మరలా రంగంలోకి దూకింది. ముందుకెళ్ళినప్పుడు 2022లో పక్కన పెట్టేశారంట. అయినా కూడా పట్టుదలతో టీంలో జాయిన్ అయింది. ఆస్ట్రేలియా జట్టు 338 రన్స్ చేసేసిందంట. అసలు వరల్డ్ కప్లో ఇంతవరకు హైయెస్ట్ రన్స్ చేసింది ఆస్ట్రేలియా జట్టు తప్ప ఇంకెవరు కాదు. ప్రతిసారి ఇండియా ఓడిపోతూనే ఉందట భారతదేశం. ఈ అమ్మాయి ఈ టీములో జాయిన్ అయ్యి పనిచేస్తూ 134 బాళ్ళకి 127 రన్స్ చేసిందంట. సెంచరీ దాటింది, 127 రన్స్ చేసిందట. భారతదేశానికి మంచి పేరు తెచ్చిపెట్టింది. భారతదేశపు తరపున ఆడి ఈ అమ్మాయి నిలబడి, ఎందుకు నేను మాటి మాటికి మాట చెబుతున్నానంటే, మన పిల్లలు కూడా క్రీస్తును అంగీకరించిన తర్వాత మనమేంటో సమాజానికి చూపించాలి. మన దేవుని పక్షంగా దేవుడు అనవసరంగా మనం సృష్టించలేదు. నేను ఎత్తుకున్న అంశం ఏంటంటే, ఈ అమ్మాయి పేరు జెమీమా. బైబిల్లో ఎక్కడన్నా ఉందా జెమీమా అనే పేరు? యోబు కుమార్తెల్లో పెద్ద కుమార్తె పేరు ఎమీమా. ఎమీమా అంటే అర్థం ఏంటి? ఎమీమా అంటే అర్థం ఏంటి? పావురం. ఎమీమా అంటే అర్థం పావురం. వాళ్ళ నాన్నగారు సేవకుడు. ఈ అమ్మాయి ఈ క్రికెట్ టీంలో గెలిచిన తర్వాత, ఆ కప్పు బహుమానం పొందుకున్న తర్వాత, నీ విజయానికి కారణం ఏంటన్నప్పుడు ఆయన చెప్పిన మొట్టమొదటి మాట ఏంటంటే, ముందుగా నా యేసు ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని చెప్పింది. దేవునికి స్తోత్రం. I will thankful Jesus. దేవుణ్ణి స్తుతిస్తున్నాను, దేవుని మనసారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. వింటున్నారా? మొట్టమొదటిగా ఈమె ప్రపంచం అంతా కొన్ని కోట్ల మంది వింటున్నారు ఈ మాటలు. ఎందుకంటే భారతదేశం తరపున గొప్ప ఆ భారతదేశపు జెండా రెపరెపలాడించడానికి కారకురాలైంది కదా. ప్రపంచం అంతా వింటుంది, కొన్ని కోట్ల మంది వింటున్నారు. భారతీయులందరూ కలిసి ఈ అమ్మాయిని చూసి సంతోషించిన సమయం. అటువంటి సమయంలో ప్రపంచం అంతా చూస్తుండగా తను చెప్పిన మాట, ముందుగా నా యేసు ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మన జీవితాల్లో కూడా ప్రియులారా, ప్రతి విషయంలో మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. ఈ మాట చెప్పినప్పుడు నాకు, ఈ మాట వింటున్నప్పుడు నాకెంతో ఒళ్ళు పులకరించింది. కారణం ఏంటంటే, మొట్టమొదటిగా దేవునికి ప్రాధాన్యతనిచ్చింది. నేను 5 విషయాలు గమనించాను ఈ అమ్మాయి చెప్పిన వీడియోలో. 5 విషయాలు గమనించాను ఈ అమ్మాయి చెప్పిన వీడియోలో. ఒకటి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది. దేవుని వాక్యం కూడా తెస్సలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయం 18-16 వచనాలు ఏముంటుందంటే, ప్రతి విషయములందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు, ఇలాగూ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈరోజు ఊపిరితో ఉండగలుగుతున్నామంటే, నడవగలుగుతున్నామంటే, వినగలుగుతున్నామంటే, ఆరోగ్యంగా ఉండగలుగుతున్నామంటే, తింటుంది అరుగుతుందంటే ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. రెండవ మాట, యేసు నన్ను నడిపించాడు ఈ టీంలో. రెండవ మాట ఏంటి చెప్పండి? యేసు ప్రభువే నన్ను నడిపించాడు. మీరు స్టేటస్ పెట్టారు, మీరు చూసుకోండి. యేసు నన్ను నడిపించాడు, యేసు ప్రభువే నన్ను నడిపించాడు, గెలిపించాడు, నడిపించింది ఆయన. 48వ కీర్తన చివరి వచనంలో, ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉండి మరణము వరకు మనలను నడిపించును. వింటున్నారా? సదాకాలం నడిపించేవాడు.
48 చివరి వచనాల్లో దయచేసి గమనించాలి. యేసు నన్ను ఒకటేమో కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది, రెండవది యేసు నన్ను నడిపించాడు. ఏంటంటే అసలు అందరూ ఓడిపోతున్నారట, ఏం చేయాలో అర్థం కావట్లేదు. 338 రీచ్ అవ్వాలి. అటువంటి సమయంలో ఈ అమ్మాయి ఇక నా వల్ల కాదేమో అనుకొని లోపల మదన పడుతున్నప్పుడు పదే పదే వాక్యం గుర్తొచ్చిందంట. మీరు తర్వాత ఇంగ్లీష్లో ఈ అమ్మాయి మాట్లాడే ప్రతి మాటను మీరు అబ్జర్వ్ చేయండి. అమ్మాయి చెప్పిన మాట ఏంటంటే, నేను బాగా ఒత్తిడికి గురైపోయాను, 338 రీచ్ అవ్వగలమా మనం, భారతదేశానికి గెలిపించగలమా మనం అని ఆలోచన చేస్తున్నప్పుడు పదే పదే ఈ వాక్యం గుర్తు. నిర్గమకాండం 14:13 వచనం, మీరు ఊరక నిలిచి ఉండి చూడండి, మీ పక్షంగా దేవుడు యుద్ధం చేస్తాడు దేవుడు. పదే పదే ఆ వాక్యమే గుర్తొచ్చిందంట. నేను ఇక గెలవలేనేమో, దాన్ని దాటలేనేమోనని చెప్పి నేను నలిగిపోతున్న సమయంలో పదే పదే నాకు ఊరక నిలిచి ఉండు, చూడుడి, మీ పక్షమున ఆయనే యుద్ధము చేయను, మీ పక్షమున ఆయనే యుద్ధము చేయనని చెప్పి ఆ వాక్యం గుర్తొచ్చిందంట. మరొక మాట సామెతల పుస్తకం 21వ అధ్యాయంలో రండి, దయచేసి వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. అక్కడ ఏముంటుందంటే ఆయన ఆధీనములో ఉంటుందట. ఒకసారి ఆ మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఎక్కడన్నా 21వ అధ్యాయమైనా అక్కడ ఒక మాట ఉంటుంది. ఏంటంటే గుర్రములో అక్కరకు రావని చెప్పి మాట్లాడుతూ రక్షించుటకు గుర్రము. రండి, దేవుని వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. దొరికిందా మీకు ఎవరికైనామా? దయచేసి ఆ మాటను గుర్తు చేస్తాను. అక్కడ ఏముంటుందంటే 31వ వచనం, యుద్ధ దినమున, లేకపోతే 30 వచనం, యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచనైనను ఆలోచనైనను నిలువదు. యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరుచుట కద్దు గాని రక్షణ యెహోవాధీనము. వింటున్నారా నానా? నాకేదో తెలిసిన జ్ఞానం చెప్పట్లా, మిమ్మల్ని రేపడానికి మాటలు చెబుతున్నాను. మనం అసమర్థులం కాదు. కారణం లేకుండా దేవుడు మనకు రక్షణ ఇవ్వలేదు. కోట్ల మంది, ఎంతో మంది గనులున్నారు, జ్ఞానవంతులు ఉన్నారు, గొప్పవారు ఉన్నారు. వింటున్నారా? నాకు ఇందాక ఆ యూట్యూబ్లో చూసినప్పుడు అరే రే రే, ఇటువంటి అమ్మాయిని కూడా విమర్శించే వాళ్ళు లేచారండి అప్పుడే, మత ప్రచారం చేస్తున్నారని. అసలు వాడికి సిగ్గుండాలి ఆ మాట మాట్లాడడానికి. లైవ్లో ఖచ్చితంగా చెబుతున్నా ఈ మాట.
సిగ్గుండాడు వాడు మాట అంటానికి వాడికి. ఎందుకంటున్నానంటే ఈ మాట, అరే ప్రపంచమంతా ఆ అమ్మాయిని, అరే హైందవ సోదరులు కావచ్చు, ముస్లిం సోదరులు కావచ్చు, క్రైస్తవ సోదరులు కావచ్చు, మేబీ ఎవరైనా కావచ్చు, ప్రతి ఒక్కరూ ఆ అమ్మాయిని బట్టి భారతదేశం సంతోషంగా ఉంటే మరి వీటికి ఎటువంటి ఆలోచన వచ్చిందో, వీడి పనికి మానవులు అనాలా, బుద్ధి లేనోడు అనాలా, నాకు అర్థం కావట్లేదు. మత ప్రచారం చేస్తున్నారు. ఒక్కసారి ఈ మాట అన్నవాడు నిలబడి ఆడమని చూద్దాం. ఈ మాట అన్నవాడు నిలబడి ఆడమని చూద్దాం. ఆ అమ్మాయి ఆ సంతోషంలో దేవుడే నన్ను నడిపించాడు, దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, నేను ఆడలేనని సమయంలో ఆలోచన చేస్తున్నప్పుడు పదే పదే నాకు ఈ వాక్యం గుర్తొచ్చింది. మరొక మాట, దేవుని స్వాధీనంలో ఉందంత రక్షణ యెహోవాది, దేవునికి విరోధంగా ఆలోచనైనను జ్ఞానమైనను నిలవదు. రక్షణ దేవునిది మాత్రమే. ఒకటి కృతజ్ఞతాస్తుతులు చెల్లించింది. రెండవది నాన్న చెప్పాలి, రెండవది ఏంటి? మాట్లాడలే మీరు. రెండవది ఏంటి? ఆయన నడిపించేవాడు. మూడవది యుద్ధము. నాలుగవది అడిగారు వాళ్ళు, ఇంటర్వ్యూ చేసేవాళ్ళు, అమ్మా మరి క్రికెట్ ఆడటానికి అసలు మీ తల్లిదండ్రులు ఎలా ఒప్పుకున్నారని అడిగితే వాళ్ళు అన్నారంట, క్రికెట్ ఆడు, క్రికెట్ ఆడే ముందు ప్రార్థన చేసేళ్ళు. చేతులు పెట్టి చెప్పండి కొంచెం. ఏ పని పూనుకున్నా ప్రార్థన ముందు పెట్టుకో. రాత్రి నేను వీరనాయకుని పాలనలో వాక్యం చెప్పాను. ప్రార్థన ఎలా ఉండాలి నాన్న? స్టీరింగ్ లాగా ఉండాలి కానీ స్టెప్నీ లాగా ఉండకూడదు. ఎలా ఉండాలి? కారు స్టీరింగ్ ఉందండి. కారు నడిపేటప్పుడు ప్రతిదానికి ఏం అవసరం? స్టీరింగే కదా అవసరం. ఇటు తిప్పాలన్నా అటు తిప్పాలన్నా కారు నడపాలన్నా ఏం అవసరం? ప్రతిదానికి స్టీరింగ్ని బట్టి కారు నడిచిద్ది. స్టెప్ని అంటే పంచరి పడినప్పుడే స్టెప్నీని. మనం ఆపదొచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు ప్రార్థన చేయడం కాదు. ప్రతి విషయంలో ప్రార్థనను ముందు పెట్టుకున్నాడు వాళ్ళు. చేతులు పైకి చెప్పండి కొంచెం. వాళ్ళు అన్నారంట, క్రికెట్ ఆడే ముందు ప్రార్థన చేయి. నువ్వు ప్రార్థన చేసిన తర్వాతే ఏ పనైనా మొదలుపెట్టు. వింటున్నారా? ఎన్ని చెప్పాను? 4 చెప్పాను. ఏ పని ప్రారంభించినా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా, ఏది స్టార్ట్ చేయాలన్నా ప్రతి విషయంలో ప్రార్థన చేసుకుని వెళ్ళు. వాళ్ళ నాన్నగారు చెప్పారట. ఐదవది, ఐదవది, ఇంటర్వ్యూ చేసేవాళ్ళు అడిగారమ్మా, క్రికెట్లో అందరూ ఆట ఆడుతూ ఉంటే నువ్వు లోపల ఏదో సనుగుతున్నావు, లోపల ఏదో అనుకుంటున్నావు, లోపల లోపల ఏదో అనుకుంటున్నావు నువ్వు, అదేదో మాకు అర్థం కాలేదు. ఇగో ఈ అమ్మాయి జెమీమా క్రికెట్ ఆడేటప్పుడు మనసులో ఏదో అనుకుంటుంది, ఏదో అనుకుంటుంది, ఏదో అనుకుంటుంది అన్నారు, ఏమనుకుంటున్నావు అని అడిగితే, రండి యోవేలు పుస్తకం 3వ అధ్యాయము 3వ అధ్యాయము 10వ వచనం, కొంచెం 9వ వచనం. అన్యజనులకు ఈ సమాచారం ప్రకటన చేయుడి, యుద్ధం ప్రతిష్ఠించుడి, బలాఢ్యులను రేపుడి, యోధులందరూ సిద్ధపడి రావలను, మీ కర్రులు చెడగొట్టి ఖడ్గములు చేయుడి, మీ పోటు కత్తులు చెడగొట్టి ఈటెలు చేయుడి, బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకున్న వాళ్ళు. చేతుల పైకి చెప్పండి కొంచెం. ఏమనుకోవాలా? నా వల్ల ఏమైతే నేను పాస్ అవుతాను, ఫెయిల్ అయిపోతాను, నా వల్ల కాదులే, నేను ఈ అప్పులు తీర్చలేనులే, నేను ఇల్లు కట్టుకోలేనులే, నేను పెళ్ళి నా వల్ల కాదులే, నేను బలహీనురాలని అనుకోవద్దు. నేను బలాఢ్యుడను అనుకో. కర్రులు అంటే ఏంటి? ఎవరైనా చెబుతారా? కర్రులు అంటే ఏంటమ్మా? కర్రులు అంటే అర్థం ఏంటి? పొలం దున్నే నాగళ్ళు. పొలం దున్నే నాగుల్ని కత్తులుగా చేసుకో, వాటిని చెడగొట్టి కత్తులుగా చేయి. ఈ చదువునను ఇంకోసారి మాట. మీ కర్రులు చెడగొట్టి ఖడ్గములు చేయుడి, మీ పోట కత్తులు చెడగొట్టి ఈటెను చెయ్యండి. బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకోవాలి. చేతులు పైకి చెప్పండి కొంచెం. దేవుణ్ణి బట్టి ఈ అమ్మాయి అంటుంది, నేను లోపల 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 ఏం చదువుకుంటున్నానంటే నన్ను నేను ప్రోత్సహించుకుంటున్నాను నా దేవుణ్ణి బట్టి. ఇది నా వల్ల కాదు కానీ నా దేవుణ్ణి బట్టి అయ్యిద్దని చెప్పి ఖచ్చితంగా నేను అవుతానని చెప్పేసి, ఖచ్చితంగా ఇంకో 6 కొట్టాలి, ఖచ్చితంగా ఇంకో 4 కొట్టాలని చెప్పి నన్ను నేను లోపల ప్రోత్సహించుకుంటున్నాను. అందుకే నేను సెంచరీ కొట్టాను. దేవునికి స్తోత్రం కొంచెం. మన జీవితంలో కూడా నీ రోగాన్ని బట్టి, నీ బలహీనతను బట్టి, ఏంటి నాకు అవ్వట్లేదు, ఏంటి నా వల్ల కావడం లేదు, ఏంటి నా జీవితం ఇంతేనని చెప్పి నువ్వు సనుక్కోవడానికి వీల్లేదు. కొందరు సనిగి సంహారకుని చేతిలో చనిపోయారు. నేను నువ్వు ప్రోత్సహించుకో. బలహీనుడు ఏమనుకోవాలి చెప్పండి? నేను బలాఢ్యుని అనుకోవాలి, నేను బలాఢ్యుని అనుకోవాలి. వింటున్నారా? గిద్యోనికి పిరికివాడై గోధుమలు దుల్లగొడుతున్నప్పుడు దేవుని దూత ప్రత్యక్షం ఏమంది? పరాక్రమం గల బలాఢ్యుడా, లే, బలము తెచ్చుకో. అలాగా నేను నన్ను నేను ప్రోత్సహించుకుంటున్నాను.
ఈ 5 చేయడం వల్ల దేవుడు నాకు విజయాన్ని ఇచ్చాడు. చేతులు పైకి చెప్పండి కొంచెం. ఎప్పుడు నా వల్ల కాదు, ఇది నా వల్ల అయ్యే పని కాదు, ఇది నాకు చేత కాదు అనుకోవద్దు. నిన్ను నువ్వు ప్రోత్సహించుకో, నిన్ను నువ్వు ప్రోత్సహించుకో. కారణం లేకుండా దేవుడు ఈ లోకంలో భూమి మీద నిన్ను నన్ను సృష్టించలేదు. ఒక ప్రత్యేకమైన కారణంతో దేవుడు మనల్ని సృష్టించాడు. కాబట్టి ఎప్పుడు నా వల్ల కాదు, నేను పిల్లల్ని పెంచలేను, నేను ఇల్లు కట్టుకోలేను, ఇల్లు కొనలేను, నేను పాస్ అవ్వలేను అనుకోవద్దు. ఖచ్చితంగా దేవుడు విజయాన్ని ఇస్తాడు. దేవుడు అటు విజయంతో దేవుడు మనల్ని నింపునుగాక, అటు ఆశీర్వాదముతో మనల్ని నింపునుగాక. ఇప్పుడు మనం గ్రూప్ ప్రేయర్ చేద్దాం. నానికి అవకాశం ఇస్తున్నాను. దయచేసి ఈ 5 మాటలు మిమ్మల్ని రేపడానికి దయచేసి ప్రార్థన చేద్దాం. దయచేసి ప్రార్థన చేస్తాం. కుడి చేయి పైకెత్తుతారా? దయచేసి కుడి చేయి. ప్రభువా, ఆ ఎమీమా వలె ఆ చిన్న పిల్ల ప్రభువా, ఆ యవ్వనస్తురాలు నాయన తండ్రి, వాళ్ళ తండ్రి ఎంత భక్తి జీవితంలో పెంచాడు ప్రభువా. అయ్యా, ప్రతి విషయంలో నీకు కృతజ్ఞతాస్తుతులు ఫస్ట్లో నోరు తెరవగానే నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని చెప్పింది. యేసే నన్ను నడిపించాడని చెప్పింది నాయన. ప్రార్థన ముందుంచుకున్నానని చెప్పింది. పదే పదే నా మనసు డిప్రెషన్కు గురైపోయి నేను సాధించలేను అనుకున్నప్పుడు దేవుని వాక్యం పదే పదే నాకు గుర్తొచ్చింది. ఊరక నిలబడు, రక్షణ యెహోవాది, యుద్ధము దేవుడు చేస్తాడని పదే పదే నాకు ఆ వాక్యం గుర్తొచ్చిందని చెప్పింది నాయన. మూడవది నాయన, ప్రార్థన ముందు పెట్టుకుందట నాయన. నాలుగవది ప్రభువా, దేవుడే నా పక్షంగా కార్యం చేస్తారు అనుకుందట నాయన. ఐదవది ప్రభువా, బలహీనుడు బలాఢ్యుడు అనుకోవాలని తను తాను ప్రోత్సహించుకుందట నాయన. ఆ రీతిగా నేను మేమందరం ప్రోత్సహించుకోవడానికి కృప దయచేయి. నిన్ను బట్టే, నిన్ను బట్టే, నిన్ను బట్టే నాయన, నిన్ను బట్టే మేము బలహీనం బలవంతులం. నిన్ను బట్టే ప్రభువా మేము బలవంతులము నాయన. నిన్ను బట్టే నాయన, నిన్ను బట్టి మేము కార్యాలు చూడగలము నాయన. ఆ రీతిగా ప్రతి ఒక్కరి మీద నీ ఆత్మను కుమ్మరించి జరుగుతున్న కార్యక్రమం తోడుకు నడిపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.